Hi, hello, welcome to my channel. Ganesh నవరాత్రుల సందర్భంగా వనస్థలిపురంలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి దేవస్థానానికి వచ్చేసాం. ganesh temple. దేవస్థానంలోకి ప్రవేశించగానే ధ్వజస్తంభం దగ్గర వినాయకుడు దర్శనమిస్తాడు. ఇక్కడ పూజ చేసుకోవచ్చు. ఈ ఆలయంలో అలంకారాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఎలుక వాహనం ఎక్కి వచ్చి సంవత్సరమంతా చల్లగా చూసే తండ్రి ఆ గణేశుడు. ఈ దేవాలయం నిత్యం భక్తులతో కళకళలాడుతూ ఉంటుంది. ఈ దేవాలయంలో అభిషేకాలు, అర్చనలు చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ వినాయకుడిని ఎంత చూసినా సరిపోదు, ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంది. ఈ దేవాలయంలో శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప భక్తుల కోసం అయ్యప్ప స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ పడి పూజలు ఎక్కువగా జరుగుతాయి. శ్రీ జయదుర్గ అమ్మవారు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. ఇక్కడ అభిషేకాలు, అర్చనలు, పూజలు చాలా బాగా జరుగుతాయి. శుక్రవారం, మంగళవారం నిమ్మ దీపాలు ఎక్కువగా వెలిగిస్తారు. ఇక్కడ నాగప్రతిమల్ని, నవగ్రహాల్ని కూడా సందర్శించుకోవచ్చు. వినాయక నవరాత్రుల సందర్భంగా ఇక్కడ ప్రత్యేక మండపాన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేక పూజలు, ప్రత్యేక హోమాలు ఇక్కడ చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ సంకష్టహర చతుర్థి 21 సార్లు చేసుకుంటే ఏ కోరికైనా నెరవేరుతుందని అంటారు. ఇక్కడ ప్రతి పండుగని చాలా ఘనంగా నిర్వహిస్తారు. అన్ని దేవాలయాల సమాహారమే ఈ లక్ష్మీ గణపతి దేవాలయం. లక్ష్మీ గణపతి ఆలయానికి పక్కనే లక్ష్మీనారాయణులు, ఆంజనేయ స్వామి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్దగా ఉంది. అభయాలనిచ్చే ఆంజనేయ స్వామిగా కొలువై ఉన్నాడు. ఇక్కడ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ నిత్యం అభిషేకాలు ఎక్కువగా జరుగుతాయి.
ఇక్కడ అన్ని దేవాలయాలు ఉండడం వలన అన్ని రోజుల్లోనూ భక్తులు ఎక్కువగా ఉంటారు. లక్ష్మీ గణపతి ఆలయానికి ఒక ప్రక్క శివుడు, సుబ్రహ్మణ్య స్వామి, జయదుర్గ అమ్మవారు, మరొక ప్రక్కన లక్ష్మీనారాయణులు, ఆంజనేయ స్వామి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కొలువై ఉన్నారు. అందరికీ లక్ష్మీ గణపతి దర్శనం కావాలని కోరుకుంటూ ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.